Hello నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు హోరాహోరీగా జరిగాయి. ఎన్నికలు హోరాహోరీగా జరిగిన నేపథ్యంలో పోలింగ్ ముగిసిన తర్వాత రాజకీయ పార్టీలు ఎవరేం చేశారు, మనం ఇలా చేయకుండా ఉంటే బాగుండేది, మనం ఇలా చేస్తే బాగుండేది లాంటి చర్చలు న్యాచురల్గానే ఉంటాయి. అలాంటి చర్చలు జరుగుతున్న సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఒక రెండు నిర్ణయాలు కూటమికే అడ్వాంటేజ్గా మారాయి అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చర్చ జరుగుతుంది. ఏంటి ఆ రెండు నిర్ణయాలు అంటే, రాయలసీమలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంటుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాయలసీమలో బలంగా ఉంటుందని నేను మాట్లాడడం కాదు, ఇంకెవరో మాట్లాడడం కాదు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కూడా మాట్లాడతారు. వైసీపీకి కోర్ ఏరియాగా, వైసీపీకి బలం ఉన్న ప్రాంతంగా రాయలసీమ ప్రాంతాన్ని చూస్తాం. రాయలసీమ తర్వాత రాయలసీమ నుంచి కోస్టల్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు nellore, prakasham వరకు కూడా రాయలసీమకు సంబంధించిన వాతావరణమే ఉంటుంది. ఆ రెండు జిల్లాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంటుంది లాంటి చర్చ జనరల్గా ఉంటుంది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి సంబంధించి రాయలసీమ జిల్లాల్లో ఉన్న 52 స్థానాలతో పాటు nellore లో ఉన్న 10 స్థానాలు, prakashamలో ఉన్న 12 స్థానాలు, ఇవన్నీ కలిపితే మెజారిటీకి కావాల్సిన 60% సీట్లని ఈ 6 జిల్లాల్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాధిస్తుంది అంటూ వైసీపీకి ఒక ధీమా ఉండేది. నిజంగానే అటువంటి పరిస్థితి కూడా ఉంది మన ఎన్నికలకు ముందు వరకు. బట్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఒక రెండు నిర్ణయాలు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టెన్షన్ పడుతున్నాయి. రెండు నిర్ణయాలు ఏంటి అంటే, ఒకటి vemireddy prabhakar reddy గారిని వదులుకోవడం, రెండు prakasham జిల్లాలో magunta srinivasulu reddy గారిని వదులుకోవడం. సో magunta srinivasulu reddy గారిని వదులుకున్నప్పటికీ అక్కడ బలమైన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని తీసుకొచ్చి ఎంపీ అభ్యర్థిగా పెట్టారు. నో డౌట్ మాగుంట శ్రీనివాసులు రెడ్డిని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రీప్లేస్ చేశారు. అందుకంటే బెటర్ క్యాండిడేట్గా కూడా ఆ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అక్కడ చూస్తున్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్ట్రాంగ్ క్యాండిడేట్ ఓకే, బలమైన అభ్యర్థి ఓకే, పాపులారిటీ ఉన్న అభ్యర్థి ఓకే, జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితంగా ఉండే అభ్యర్థి ఓకే, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఓకే. బట్ ఇక్కడ మాగుంట శ్రీనివాసులు రెడ్డికి టికెట్ ఇవ్వకపోవడం వల్ల magunta srinivasulu reddy తెలుగుదేశం పార్టీకి అసెట్ అయ్యారు. magunta srinivasulu reddy తెలుగుదేశం పార్టీలోకి పోకపోయి ఉంటే, magunta srinivasulu reddy కాకపోయి ఉంటే తెలుగుదేశం పార్టీకి అక్కడ అంత రీసోర్స్ ఉండే పరిస్థితి లేదు. ఆ స్థాయిలో అభ్యర్థి మరి ఇంకెవరూ లేరు. magunta srinivasulu reddy అంటే ఒక బలమైన అభ్యర్థిని, ఫైనాన్షియల్గా ఆ పార్టీకి కావాల్సిన అన్ని వనరుల్ని అందించగలిగిన ఒక వ్యక్తిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీకి ఇచ్చింది. సో అక్కడ మాగుంట గనక తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళకపోయి ఉంటే prakasham జిల్లాలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అవకాశాలు చాలా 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 తక్కువగా ఉండే పరిస్థితి ఉండేది. సో ఆయన్ని తెలుగుదేశం పార్టీలోకి పంపించడం ద్వారా తెలుగుదేశం పార్టీని ఆ జిల్లాలో బలోపేతం చేసి, సో బలమైన అభ్యర్థిని మనమే అవతల వాళ్ళకి ఇచ్చి వాళ్ళతో మేము కొట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు చెప్తున్నారు. సో prakasham జిల్లాలో సీట్లు తగ్గడం అంటూ జరిగితే, prakasham జిల్లాలో పార్టీకి ఏమైనా నష్టం అంటూ జరిగితే మాగుంట శ్రీనివాసులు రెడ్డిని తెలుగుదేశం పార్టీలోకి వెళ్లేలా చేయడమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఒక రాంగ్ డెసిషన్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు భావిస్తున్నారు. సేమ్ టైం nellore జిల్లాకు సంబంధించి కూడా, nellore జిల్లాలో కూడా ఎన్నికలకు ఒక 2 నెలల ముందు వరకు nellore జిల్లాలో తెలుగుదేశం పార్టీ గ్యారంటీగా మేము గెలుస్తామని చెప్పుకునే ఒక 2-3 సీట్లు ఖచ్చితంగా లేవు. గ్యారంటీగా 10 స్థానాల్లో ఈ 2-3 స్థానాలు మేము గ్యారంటీగా గెలుస్తామని చెప్పుకునే సీటు nellore జిల్లాలో తెలుగుదేశం పార్టీకి లేదు. వేరే vemireddy prabhakar reddy తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిన తర్వాత తెలుగుదేశం పార్టీ బలోపేతమైంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలకు ఒక స్ట్రెంత్ వచ్చింది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక ముఖ్య నాయకుడు మన వైపు వచ్చాడు. ఆయన ఫైనాన్షియల్గా వెల్ ఆఫ్ ఉన్నారు. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తట్టుకునే స్థాయిలో ఆర్థిక అంగ బలగాలు ఉన్న వ్యక్తి. సో అటువంటి వ్యక్తిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీకి ఇచ్చి ఆ వ్యక్తితో ఫైట్ చేయాల్సిన పరిస్థితి తెచ్చుకుంది. వేరే ఆ పరిస్థితి లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి nellore లాంటి జిల్లాలు వన్ సైడెడ్గా రిజల్ట్ ఉండే పరిస్థితి ఉండేది. గడిచిన ఎన్నికల్లో కూడా 10కి 10 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ గెలుచుకుంది. సో అక్కడ కూడా బలమైన విజయసాయిరెడ్డి గారిని, ముఖ్యమంత్రికి చాలా దగ్గరగా ఉండే వ్యక్తి విజయసాయిరెడ్డి గారిని చాలా బలమైన అభ్యర్థిని వైసీపీ బరిలోకి దించినప్పటికీ మరొక బలమైన ప్రత్యర్థిని కూడా తామే తయారు చేసుకుని తామే తెలుగుదేశం పార్టీలోకి పంపించింది. సో దీనివల్ల ఈ రెండు జిల్లాల్లో తీసుకున్న ఈ నిర్ణయం కారణంగా ఈ రెండు జిల్లాల్లో తెలుగుదేశం పార్టీ బలంగా వైసీపీతో కొట్లాడగలిగింది. ఈ ఇద్దరు వ్యక్తులను కనుక తెలుగుదేశం పార్టీలోకి వెళ్లకుండా ఆపగలిగితే, వీళ్ళిద్దరినీ కూడా వైసీపీలోనే ఉంచుకోగలిగినా, లేకపోతే తెలుగుదేశం పార్టీ అభ్యర్థులుగా వాళ్ళు లేకుండా ఉండేలా చేయగలిగినా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు జిల్లాల్లో అడ్వాంటేజ్ ఉండేది. సో ఇప్పుడు వాళ్ళు వెళ్ళినంత మాత్రాన పూర్తిగా వైసీపీకి అక్కడ అవకాశాలు లేవా అంటే ఎన్నికల ఫలితాల రోజు తెలుస్తుంది. బట్ పోలింగ్ జరిగిన రోజు, సో పోలింగ్కి ముందు మనకు అర్థమైంది ఒక ఇద్దరు బలమైన అభ్యర్థుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ వదులుకుంది. అంతకంటే బలమైన అభ్యర్థులను తెచ్చిపెట్టినప్పటికీ ఒక ప్రత్యర్థిని తామే క్రియేట్ చేసుకుని అక్కడ రాజకీయంగా ఇబ్బందికరమైన పరిస్థితిని తెచ్చుకుంది. ఇలాంటి ఇంప్రెషన్ కలుగుతుంది. అదర్వైజ్ ఈ రెండు జిల్లాల్లో అటువంటి పరిస్థితి లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజారిటీకి మ్యాజిక్ ఫిగర్కి కావాల్సిన దాదాపు 60% సీట్లు ఈ మొత్తం రాయలసీమ, nellore, prakashamలోనే వచ్చుండేవి. ఇప్పుడు ఆ పరిస్థితి ఉంటుందో లేదో అనే టెన్షన్ మాత్రం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కనపడుతుంది. వైసీపీకి ఏమైనా నష్టం జరిగితే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఈ రెండు నిర్ణయాలు, ఇవి రెండు రాంగ్ డెసిషన్స్గా ఖచ్చితంగా మిగిలిపోయే అవకాశం ఉంది.